ఒక్క రాజశేఖర రెడ్డి బిడ్డ ఒక్కొక్క రాజశేఖర రెడ్డి కాబోడు వివేకానంద రెడ్డి హత్యను చేసిన అవినాష్ రెడ్డి నిలబడ్డాడు అమ్మ న్యాయం వైపు వైపు మీరు బిడ్డలు చూస్తున్నారు మీరు వాళ్ళ నాన్నను క్రూరంగా హత్య చేశారు అయినా కూడా వాళ్ళకే ఇచ్చారు చంద్రన్న గారు టికెట్ అట్లాంటి వాళ్ళని గెలిపించాలా లేకపోతే రాజశేఖర రెడ్డి బిడ్డ న్యాయం కోసం నిలబడి రాజశేఖర రెడ్డి బిడ్డ గెలిపించాలని ఆలోచన చేయాలి అమ్మా ఓటు అనేది చేతుల్లోని ఆయుధం మళ్లీ హంతకులను గెలిపించకండి మళ్లీ హంతకులను సభలకు పంపించకండి ఆశీర్వదించండి రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఆశీర్వదించండి రాజశేఖర రెడ్డి ఎలాగైతే అమ్మా ఈ ఎలక్షన్ చాలా ముఖ్యం ఒక పక్క రాజశేఖర రెడ్డి బిడ్డ పిలుపడింది ఇంకొక రాజశేఖర రెడ్డి తమ్ముడు వివేకానంద రెడ్డి హత్యను చేసిన శ్రీరాశ్రెడ్డి నిలబడ్డాడు అమ్మ న్యాయం వైపు మీద నిలబడాలి ధర్మం వైపు మీరు నిలబడాలి బిడ్డలు చూస్తున్నారు మీరు వాళ్ళ నాన్నను క్రూరంగా హత్య చేశారు అయినా కూడా వాళ్ళకే ఇచ్చాడు జనసన్న గారు టికెట్ అట్లాంటి వాళ్ళని గెలిపించాల లేకపోతే రాజశేఖరరెడ్డి బిడ్డ న్యాయం కోసం నిలబడి రాజశేఖర రెడ్డి గెలిపించాలని ఆలోచన చేయాలి అమ్మా ఓటు అనేది మీ చేతిలోని ఆయుధం మళ్లీ హంతకులను గెలిపించకండి మళ్ళీ హంతకుని చె సభలకు పంపించండి ఆశీర్వదించండి తల్లి రాజశేఖర రెడ్డి మీటర్ ఆశీర్వదించండి రాజశేఖర రెడ్డి మీటరు ఎలాగైతే రాజశేఖర రెడ్డి